బాగుంది నాకు కన్ను ఆపరేషన్ మొన్నే చేయించుకున్నాను బయట చేయాలంటే ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు అడిగారు అక్కడ చేయించుకున్నా పెన్షన్ వస్తుంది ఇళ్ళ పట్టా వచ్చింది పద్దెనిమిది ఏళ్ళు వచ్చినాయి డాక్రాలు డబ్బులు వస్తున్నాయి అన్నీ నా కొడుకులాగా నా కొడుకులు లేరు నా పెద్ద కొడుకులాగా చేస్తున్నాడు ఎంత వస్తుంది పింఛన్ నెల నెల పింఛన్ మూడు వేలు మూడు వేలు ఇప్పుడు ఇంత ముందు గతంలో వచ్చిందా ఇట్లా పింఛన్ స్టోర్ ఇంటికి వచ్చి ఉన్నాయి పెన్షన్ డబ్బులు ఇంటింటికి ఇంటింటికి వచ్చి ఎంత వస్తారు పొద్దున్న పొద్దున్న నేను ఏడు ఎనిమిది ఇంటికల్లా వచ్చేస్తారు వస్తారు ఇంతకుముందు ఇట్లా ఇంటికి వచ్చి ఎవరు అసలు లైను ఎక్కడికో అయ్యప్ప నగరం వెళ్ళేవాళ్ళం అయ్యా లైన్ స్టోర్కి లైనే పెన్షన్కి లైనే చచ్చిపోయేవాళ్ళం ఇప్పుడు బాగుంది రావాలి ఊడగొట్టే పని లేదమ్మా కొడుకు రావాలి రావాలి కట్టించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి బాగుందయ్యా ఆపరేషన్ చేపించుకున్నా జగన్ బాబే చేపించాడు ఆరోగ్యశ్రీ వల్ల కళ్ళు ఆపరేషన్ చేసుకున్నా ఆపరేషన్ చేసుకున్నా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే లక్ష రూపాయలు అవుతాయి అన్నారు అయ్యా మాకు జగన్ బాబే రావాలి మా ఇంటికి వచ్చి ఇస్తారు ఇంటికి తీసుకొచ్చి బియ్యం పంచ అన్ని ఇంటికే వస్తాయి అయ్యా మాకు మాత్రం జగన్ బాబు కావాలి జగన్ చెప్పండి మాకు జగన్ బాబే కావాలి మా జగన్ బాబుని చంద్రబాబు పేరు పేరే అంటాయ పవన్ కళ్యాణం తిడితే మాత్రం ఏమి ఊరుకో చే చేశాడా మాకు ఆడేమైనా చేశాడ మాకు ఏమైనా పెట్టాడా పెళ్ళాలేలనే నాయాలు దేశం వెళ్తాడయ్యా ఒక్క పెళ్ళని ఎలమాను ఒక్క పెళ్ళాలని ఎలమాను పెళ్ళాలి ఏళ్ళని దేశం ఎడతారా ఇంటికి వచ్చి మాకు ఎన్ని అంది ఎత్తన్నారయ్యా ఎన్ని ఎత్తున్నాడు జగన్ బాబు ఎన్ని పంపిస్తున్నాడు మాకు జగన్ బాబుని మాత్రం ఎవరన్నా ఏమన్నా అంటే మేము ఊరుకోమయ్యా మాకు జగన్ బాబే కావాలి అన్ని పింఛన్ ఇంటికి తీసుకొచ్చిస్తారయ్యా పింఛిని ఇంటికి తీసుకొచ్చిస్తారు మేము ఇంటికి వస్తున్నాయి నేను ఆరోగ్యశ్రీ వల్ల శ్రీ నేను బతికాను కళ్ళు ఆపరేషన్ చేసుకున్నాను అన్ని మా జగన్ బాబు బాగా చేస్తున్నాడు మా జగన్ బాబే కావాలి జగన్ మా జగన్ వస్తేనే బాగా అసలు వద్దు ఆయన వస్తే మాత్రం మేము ఊరుకోం వచ్చిన ఓట్లకు వచ్చి అడిగినా కానీ మేము ఊరుకోం వాళ్ళ చెల్లి చెల్లెలు కూడా ఎందుకయ్యా నమ్మిచ్చి మెడకాయలు తగ్గు వస్తుంది అన్ననే అట్ట చెయ్యకూడదు పెట్టిన తోడిని ఆయన అంత ఇదిగా ఇది చేస్తున్నాడయ్యా వాళ్ళు పిల్లలు చదువు చెప్పిస్తున్నాడు పెద్దోళ్ళకి అన్ని అందిస్తున్నాడు ఇస్తున్నాడు ఎవరు కావాల్సినవి వాళ్ళకి ఇస్తున్నాడు ఏం తక్కువ చేస్తున్నాడయ్యా ఏం తప్పు చేయని వాళ్ళ మళ్ళీ తీసుకుంటానే తిడతాన్నారు తినే తింటానే ఉంటున్నారు తిడతానే ఉంటున్నారు అది పద్దతి కాదయ్య వస్తుంది మళ్ళీ మాకు జగనే రావాలి జగన్ జాగరం జగనే థ్యాంక్ ఓ మీ పేరేం పేరు ఆ పేరు ఏం రాణి అండి మునిపల్లి రాణి పిల్లవాడి పింఛను వస్తుందామో వస్తాను ఎంత వస్తుంది మూ మూడు వేలు ఇంటికొచ్చి ఇస్తుర్రో తెచ్చుకుంటుందా పోయింపు మాకు ఇంటికి వస్తారయ్య ఉదయం ఏమో ఇంటికి వస్తారు ఇంత ముందు నువ్వే పోయి తెచ్చుకునేదో మేమే వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం ఇప్పుడు ఇంటికి వస్తున్నాము బాగుందా మరి ఆ బాగుంది మాకు పరిపాలన నాకు జగన్ అన్న పరిపాలన బాగుంది ఆయనే కావాలి కానీ శత్రువులు పొంచి వేసుకున్నారు ఏమీ చేయలేరు ఆయన్ని దేవుని కృప ఎప్పుడు ఆయన పక్కనే ఉంటుంది మా దేవుళ్ళు మా పార్థలు ఆయనకి తోడుగా ఉంటాయి ఎప్పుడు ఆయనకి ఎలాంటి లోటు రాదు ఎంతమంది ఏకమైనా సరే మాకు జగన్ పరిపాలనే కావాలి పవన్ కళ్యాణ్ జగన్ పవన్ కళ్యాణ్ మోఖము ముగ్గురు భార్యలు మార్చాడు దేశ పరిపాలన ఏం చేస్తాడు ముగ్గురు బాబు ఒక్క భార్యతో సరిగా కొండరి నిలడం స్త్రీలకి ఉపయోగపడతాడా ఇవన్నీ ఒట్టి మాటలు ఆ వాగుళ్ళ వాగుడుగానే పోతాయి అంతవరకే దేవుని కృప ఎల్లప్పుడూ జగన్ అన్నకుంటుంది కానీ వారి చెల్లి చేసే తప్పులు తను తెలుసుకుంటుంది కానీ ఆమె దేవుని నెరిగిన బిడ్డ మరి తోడముట్టినోడిది మేలు కోరాలి కానీ తప్పు చేస్తుంది ఆ తప్పు తనే తెలుసుకుంటుంది ఎప్పటికైనా ఆయన పరిపాలన చల్లగా ఉంటుంది అందరూ ఆరోగ్యంగా ఉంటున్నారు అనేక పథకాలు లేబర్కి ఇస్తున్నాడు లేబర్ని కాపాడుతున్నాడు అనేక రకములు ఉంటున్నారని ఈ దుర్మార్గులంతా దుర్మార్గంగా మాట్లాడుతున్నారు అది లేబర్ని ఉపయోగపడుతున్నాడని వీళ్ళందరూ ఏకమ ఏదో చెయ్యాలనుకుంటున్నాడు నా ప్రభు ఆయనకి ఎప్పుడు ఉంటాయి మా పార్థనలు ఆయనకి ఎల్లప్పుడు తోడుగా ఉంటాయి ఎంతమంది శత్రువులు ఆయన్ను ఏం చెయ్యాలనుకున్నా ఆయన కృప ఎప్పుడు ఆయనకి తోడుగా ఉంటది జగన్మోహన్ రెడ్డి గారు బాగానే చేస్తున్నారు బాగానే చేస్తున్నారు కానీ మరి ఫంక్షన్ అంటావా ఇంతకు ముందు అంటే ఆ పడుగొప్పులు పడి తీసుకునేవాళ్ళు మరి వృద్ధులైతే చాలా ఇబ్బంది పడేవాళ్ళు కానీ మరి ఇప్పుడైతే బానే ఉంది సిక్స్ కల్లా మార్నింగ్ సిక్స్ ఫైవ్ కల్లా వచ్చేస్తున్నారు పెన్షన్ ఇస్తున్నారు మన అట్లాగే వైఎస్ఆర్ చేయూత అని అట్లా చాలా ఇస్తున్నారు బానే ఉంది ప్రజల పాలన అయితే బానే ఉంది కరిక ఎంత నాకు కుటుంబ సభ్యులకు పథకాలంటే నాకు మట్టికి వైఎస్ఆర్ చేయూత ఒకటి వస్తుంది పద్దెనిమిది వేల ఐదు వందలు అట్లా ఒక్కరు ఇప్పుడు టూ ఇయర్స్ వచ్చినాయి అంతే ఫస్ట్ ఇయర్ లో మిస్ అయిపోయింది మరి ఎందుకు మిస్ చేశారో నాకైతే తెలియదు మిస్ అయిపోయింది ఇంకా అది ఒకటే వచ్చింది మా పాపకి మళ్ళీ రీఎంబర్స్మెంట్ పడలా మా పాపకి అది నేను చెప్తూనే ఉన్నా అధికారులు వచ్చినప్పుడు నేను చెబుతూనే ఉన్నాను మరి అలాగే మా పెద్ద పాప చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు డబ్బులు కట్టింది డబ్బులు కట్టినప్పుడు నే ఆ అది ఎట్లా కట్టింది అంటే పుస్తలు తాకట్టు పెట్టి కట్టింది కట్టినప్పుడు ఆ ఇల్లు ఇవ్వాలి కదా ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇస్తానని చెప్పారు యాభై వేలు అరవై వేలు కట్టారు మరి దానికి వడ్డీ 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 అవుతుంది కానీ చంద్రబాబు ఇల్లు ఇస్తానన్నాడని అప్పుడు కట్టారు అరవై వేలు కట్టారు అరవై వేలు కడితే ఈ రోజుకి అసలు ఏమీ లేదు ఇంతవరకు జగన్ జగన్ గారు ఇస్తారని మేము నమ్మకంతో ఉన్నాం కానీ అది ఓపిన అవట్ల హామీ ఇచ్చారు ఇస్తానని హామీ ఇచ్చారు కానీ అది ఓపిన అవట్ల ఇంతవరకు రాలేదన్నమాట అట్లా ఇచ్చిన వాళ్ళు మా పిల్లనే కాదు చాలా మంది ఈ రోడ్లోనే చాలా మంది ఉన్నారు కాబట్టి ఆ ఇల్లు ఇస్తే ఆ పిల్లలకు కూడా సంతోషంగా ఉంటది కదా దయచేసి ఆ ఇల్లు వల్లనే రెడ్డి వస్తారు కంపల్సరీ వస్తారు ఆ విషయంలో డౌటే లేదు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి న్యాయం చేయాలి అంత కరోనా వచ్చిందంటే బతికిచ్చింది ఆయనే ఇప్పుడు ఉన్నా లేకపోయినా తినడానికి ఉన్నా లేకపోయినా బ్రతికిచ్చింది ఆయనే తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు కొంతవరకు ఆళ్ళ ఏరియా వరకు ఇచ్చుకున్నారు వాళ్ళ వాడు అన్నవాడు ఏరియా చేసేవాడు వాడు పరిపాలన ఎలా చేస్తాడు చేయలేడు వాడు ఎలాగో చేయలేడు ఫోన్ కళ్యాణ్ సిఎం అయితే ఉంది ఇక వాడి సంగతి అసలు మాట్లాడడం వేస్ట్ అనవసరం వద్దు జగనే కావాలి పేరు ఏం పేరు నాగమ్మ నాగమరే నాగమ్మ చంద్ర బాగుంటుంది బాగుంటుందా లేకపోతే జగన్మోహన్ రోడ్ వస్తే బాగుంటది జగన్మోహన్ రెడ్డిదే బాగుందండి ఎందుకు ఎందుకంటే ఆయన పాలన బాగుంది అన్ని వత్తున్నాయి అందరికి చిన్న పిల్లలకి కాని పెద్ద వాళ్ళకి కాని అన్ని వస్తున్నాయి అండి పథకాలు మీ ఇంటికి కానీ మీ కుటుంబం కాని సభ్యులు కానీ ఏమైనా ఉందా మా నా పెళ్ళి ఇరవై నాలుగు సంవత్సరాలు నాకు ఎవరు ఇల్లు కూడా మేము ఇరుకులోనే ఉన్నా సరే జగనన్నే అన్నే ఇచ్చాడయ్యా మాకు ఇల్లు మొన్న ఇచ్చాడు నాకు పట్ట ఇంకా రాలేదు ఫస్ట్ పట్టా వచ్చింది ఇంకో పట్టా రాలేదు ఆ పట్టా వచ్చిందని మట్టి ఉన్నాం మాకు అసలు ఎవరు చూసిన వాళ్ళే లేరయ్యా జగన్ అన్న వచ్చిందర్దే మాకు వచ్చినాయి ఇల్లు ఎంత దాని సుమారు ఎంత వాల్యూ తెలుసా దాని డబ్బులు ఎంతో తెలియజేయాలి పది లక్షల వాల్యూ మీరు జగన్ అన్ని ఇచ్చిండు మరి ఎంత జగనన్నే ఇచ్చాడు జగనన్న పాలనే కావాలి మాకు జగనన్నే రావాలి చంద్రబాబుతో జగనన్నే రావాలి చంద్రబాబు ఫోన్ కలిసి ఇద్దరు కలిసి జగన్ ఓడబడమని చూస్తుర్రు కదా మరి వాళ్ళకి మీరేం సమాచారం తెలుసు జగనన్నే కావాలి మాకు వాళ్ళు వాళ్ళు గెలువొంతారా మరి జగన్ జగనన్నే వస్తారు నాకైతే ఏమీ రాలేదు మా మనవరాళ్ళకి వచ్చినాయి వచ్చినాయి పదమూడు వేలు అట్లా వేసాడు ఆ మా తోడుకోళ్ళకే అదే ఆ డబ్బులు పద్దెనిమిది వేలు నలభై వాళ్ళకి పద్దెనిమిది వేలు పడినాయి బానే ఇచ్చారండి అంత బాగుంది అంతా బానే జగన్ వస్తే మళ్ళా బాగుంది దేవుడి కృప ఆయనకి ఉంటది ఎప్పుడైనా దేవుడు ఆయన మేలే చేస్తాడు ఆయన నమ్ముకున్న బిడ్డలు అన్యాయం చేయడు ఏసయ మాసయ జగనే వస్తాడు